అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. నేను మీ సుజాత. ఎప్పుడు రెగ్యులర్గా సాంబారే కాకుండా అప్పుడప్పుడు ఇలా మునక్కాయలతో కూడా sambar చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడూ కూడా సాంబార్లో Drumsticks అయితే చాలా టేస్టీగా అనిపిస్తాయి కదండి. ఇంకెందుకు లేటు, recipe లోకి వెళ్ళిపోదాం. ఈ మునక్కాయ సాంబార్ కోసం అయితే కుక్కర్లో ఒక హాఫ్ కప్పు పెసరపప్పు, పావు కప్పు కందిపప్పు ముందుగా వాష్ చేసి పెట్టుకొని అందులో 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా బిగ్ సైజ్ టమాటా పీసెస్ కూడా యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని 3 విజిల్స్ అయితే రానియాలండి. ఇప్పుడు sambar కోసమని చింతపండుని 150 గ్రామ్స్ చింతపండుని అయితే నేను నానబెట్టుకున్నానండి. పప్పు ఉడికించుకునే గ్యాప్లో అయితే మనం ఈ మునక్కాయలను కూడా కట్ చేసుకొని ఇలా వాష్ చేసి పెట్టుకోవాలి. చూసారుగా, కందిపప్పు అయితే కుక్ అయిపోయింది. దీన్ని మనం గరిటెతో స్మూత్గా స్మాష్ చేసుకొని ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి నేను చూపించిన విధంగా ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకోవాలండి. ఎందుకంటే సాంబార్లో మనం తినేటప్పుడు నోటికి బాగా అనిపిస్తాయి. అలాగే ఇంకా డ్రమ్ స్టిక్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 కరివేపాకు రెమ్మలు, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక 2 స్పూన్ల వరకు సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు రుచికి సరిపడా. వీటన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకొని పప్పు ఇంకా మునక్కాయలు ఆనియన్స్ అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల sambar పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలండి. sambar పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేలా కలపాలి, లేకపోతే sambar పౌడర్ ముద్దలు ముద్దలుగా ఉండిపోతుంది. ఇప్పుడు అంతా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని అయితే హైలో పెట్టుకొని sambar అయితే బాగా మరిగే వరకు అయితే మరిగించుకోవాలండి. స్టార్టింగ్లో అయితే ఫోమ్ ఫామ్ అవుతుంది. తర్వాత మనం దాన్ని ఒకసారి మిక్స్ చేసుకుంటే ఫోమ్ అనేది పోయి తర్వాత sambar చాలా బాగా మరుగుతుంది. sambar ఇలా రోల్ అయ్యే వరకు మరిగించుకోవాలి. చూసారు కదా, sambar అయితే మరిగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకోవాలి. పోపు కోసం అయితే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఇలా పోపు అయితే వేసుకోవాలండి. అన్నము ఈ సాంబార్తో పక్కన వడియాలు పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. డ్రమ్ స్టిక్స్తో మునక్కాయ సాంబార్ చాలా చాలా బాగుంటుంది. నా recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.